ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రోజుకొక మరి సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇక ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి మరి ఆయన చేసినటువంటి వివరాలు కూడా చాలా వరకు కూడా బయటికి వస్తూ ఉన్నాయి. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఐబొమ్మ వెబ్సైట్ క్లోజ్ అంటూ కూడా చూడొచ్చు. నేడు కస్టడీ కోరనున్న సిసిఎస్ అధికారులు, నిందితుడి అరెస్ట్పై సివి ఆనంద్ అభినందనలు అంటూ కూడా చూడొచ్చు. నిర్వాహకుడితోనే మూసివేయించిన పోలీసులు అంటూ కూడా చూడొచ్చు. సినిమా ఇండస్ట్రీని ముప్పు తిప్పలు పెట్టిన ఐబొమ్మ వెబ్సైట్ను హైదరాబాద్ పోలీసులు ఎట్టకేలకు మూసివేయించారు. ఏదైతే మరి సినిమా ఇండస్ట్రీని గత కొద్ది సంవత్సరాలుగా ముప్పు తిప్పలు పెడతా ఉన్నాడు. ఇక ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, థియేటర్ సంబంధించిన యజమానులు కావచ్చు, అదేవిధంగా ఏదైతే నెట్ఫ్లిక్స్ లాంటి సంస్థలను కూడా ముప్పు తిప్పలు ఏదైతే ఇమ్మడి రవి పెట్టినట్టు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి ఈ మధ్య కాలంలో పోలీసులకు కూడా ఒక సవాల్ విసిరారు. దమ్ముంటే పట్టుకొని చూద్దామంటూ కూడా మరి సోషల్ మీడియాలో ఇమ్మడి రవి పోలీసులకు సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా మరి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇమ్మడి రవిని విడిచిపెట్టేటువంటి సవాలే లేదంటూ పోలీసులు కూడా మరి చాలా వరకు కూడా మరి సెర్చ్ చేశారు. ఈ నేపథ్యంలో ఇమ్మడి రవి ఏదైతే మరి యూకే నుంచి ఇండియా వస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో తన నివాసం వద్దనే పోలీసులు మరి అరెస్ట్ చేశారు. ఇక ఈ నేపథ్యంలో మరి అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఆ తర్వాత కోర్టు సబ్మిట్ చేస్తే 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. ఆ తర్వాత 14 రోజులకు మరి ఏదైతే ఇంకొన్ని వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాల్సిందిగా పోలీసులు సిసిఎస్ పోలీసులు నాంపల్లి కోర్టులో మరి సోమవారం పిటిషన్ దాఖలు చేశారు. ఇక వెబ్సైట్ యూకే నుంచి కొన్నేళ్ళుగా నిర్వహించారని, తర్వాత కరేబియన్ దీవుల నుంచి నిర్వహిస్తున్నారని పోలీసులు గుర్తించారు. యూకేలో ఒక టీంను ఏర్పాటు చేసుకొని ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన సర్వర్లను హ్యాక్ చేసేవాడని చెప్తా ఉన్నాడు. ఏదైతే యూకేలో సాఫ్ట్వేర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక టీమును తయారు చేసి telugu ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సినిమాలను హ్యాక్ చేసేటువంటి ప్రయత్నంలో మరి ఇమ్మడి రవి ఉన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఇక తెలుగు సినిమాలకు సంబంధించి 2024లో దాదాపు 3,700 కోట్ల నష్టం వాటిల్లిందని సినీ నిర్మాతలు పేర్కొన్నారు. 2024 సంవత్సరంలోనే ఒకే సంవత్సరంలో సుమారు 3,700 కోట్ల నష్టం నిర్మాతలకు వచ్చినట్టు కూడా నిర్మాతలు చెప్తా ఉన్నారు. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెలామణి భార్యతో విడాకులు తీసుకున్నట్టు కూడా చూస్తూనే ఉన్నాం. ఇక ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టు తర్వాత సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అతడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెలామణి అయిన చెలమణి అయినట్లు తెలుస్తుంది. ఏపీలోని విశాఖపట్నం చెందిన రవి భార్యతో విడాకులు తీసుకొని ఉంటున్నట్లు పోలీసులు తెలిపారు. విశాఖపట్నంలో ఉంటున్న రవి తండ్రి అప్పారావు తమ కొడుకు గత 15 ఏళ్లుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నట్లు మాత్రమే తమకు తెలుసని చెప్పాడు. ఏదైతే ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఫాదర్ చెప్తా ఉన్నాడు, గత 15 ఏళ్ళుగా మా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గానే పనిచేస్తున్నట్లు మాత్రమే మాకు తెలుసు, ఇలాంటి హ్యాకింగ్ చేస్తున్నాడని మాకు తెలియదు అంటూ కూడా వాళ్ళ తండ్రి చెప్పడం జరిగింది. అదేవిధంగా 2 నెలల క్రితం నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి కేవలం ఇతర విషయాలు మాట్లాడాడు తప్ప జాబుకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, హ్యాకింగ్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం ప్రస్తావించలేదని ఆయన తండ్రి చెప్తా ఉన్నాడు. రవి హైదరాబాద్లోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. చుట్టుపక్కల వారికి కూడా అతడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని మాత్రమే తెలుసని చెప్తా ఉన్నారు. ఇక ఇమ్మడి రవికి సంబంధించి మరి మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఐబొమ్మ అనే వెబ్సైట్లో చాలా వరకు కొత్త కొత్త సినిమాలు, కొత్త కొత్త వెబ్ సిరీస్ కూడా అందులో పొందుపరిచి చాలా వరకు కూడా మరి బెట్టింగ్స్ యాప్స్ను ప్రమోషన్ చేస్తున్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇమ్మడి రవి పోలీసులకు పట్టబడడానికి ప్రధాన కారణం ఆయన వైఫ్ అని చెప్తా ఉన్నారు. అది పూర్తి మొత్తంలో అబద్ధం అన్నట్టు కూడా ఈరోజు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇమ్మడి రవి గత 5 ఏళ్ల క్రితమే తన భార్యతోటి విడాకులు తీసుకున్నాడంట. ఇక ఇటీవల ఓ బెట్టింగ్ యాప్ నుంచి డబ్బులు తీసుకొని ఇమ్మడి రవి పోలీసులకు కూడా పట్టుబడ్డట్టు అర్థమవుతా ఉంది. ఇక ఏదైతే డబ్బులు విత్డ్రా చేసిండో ఆ ఐపీ అడ్రస్ ద్వారా పోలీసులు మరి ఏదైతే మరి మూసాపేటలో విస్టా అపార్ట్మెంట్ అని గుర్తించి నిఘా పోలీసులు పెంచినట్టు కూడా అర్థమవుతా ఉంది. ఇక 2 రోజుల క్రితం ఫ్రాన్స్ నుంచి ఇమ్మడి రవి తిరిగి రాగానే పక్కా సమాచారంతో పోలీసులు అరెస్టు చేశారంటూ కూడా చూడొచ్చు. కేవలం ఇమ్మడి రవి తన భార్య వల్లనే పోలీసులకు పట్టుపడ్డాడని పదే పదే వార్తల్లో మరి ప్రస్తావిస్తూ ఉన్నారు. అదంతా అబద్ధం అంటూ కూడా పోలీసులు కుండబద్దలు కొట్టారు. కేవలం ఐపీ అడ్రస్తోనే ఇమ్మడి రవి అడ్రస్ను కనుగొన్నామని పోలీసులు చెప్తా ఉన్నారు. ఇక ఇమ్మడి రవికి సంబంధించినటువంటి అంశంలో సివి ఆనంద్ కూడా అభినందనలు వెల్లవరిచినట్టు కూడా చూడొచ్చు. ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్ట్పై హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సివి ఆనంద్ హైదరాబాద్ పోలీసులకు అభినందనలు తెలిపారు. సివి ఆనంద్ హైదరాబాద్ కమిషనర్గా విధులు నిర్వహించిన ఆఖరి రోజు సెప్టెంబర్ 29న తెలుగు సినిమాలను పైరేట్ చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. ఆ సమయంలో సివి ఆనంద్ మాట్లాడుతూ త్వరలో ఐబొమ్మ నిర్వాహకులను పట్టుకుంటామని తెలిపారు. తాజాగా రవి అరెస్టు చేయడంతో సివి ఆనంద్ హైదరాబాద్ పోలీసుల కృషిని అభినందించారు. ఇక ఏదైతే ఈ దమ్ముంటే పట్టుకొని చూద్దామంటూ సివి ఆనంద్ సిపి హైదరాబాద్ సిపిగా ఉన్నప్పుడే మరి సవాల్ విసినట్టు కూడా అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో తాజాగా ఇమ్మడి రవిని అరెస్టు చేయడంతో సివి ఆనంద్ పోలీస్ డిపార్ట్మెంట్కు అభినందనలు తెలిపినట్టు కూడా మనం చూడొచ్చు.